మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వాక్యములో ఒక అద్భుతమైన ఆశీర్వాదం అక్కడుంది. చూడు ఒకసారి. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి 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 సమస్తమును సమస్తమును సాధ్యమే. అంటే ఇది హద్దులు లేని ఆశీర్వాదపు వాగ్దానం ఇది. హల్లెలూయా. నీ భౌతిక అవసరాలు తీర్చడమే కాదు. మార్తా మార్తా మార్తా, నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావన్నాడు. కొట్టు చప్పట్లు ఒకసారి. ఇది ఎంతమందికి మీకు అర్థమవుతుంది? మీరు మీకు ఇది నీ ఆశీర్వాదం నీ నమ్మకపు నీ విశ్వాసపు పరిమాణాన్ని బట్టి ఉంటుంది. అనుమానించొద్దు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఇక్కడ ఏమన్నాడు రా మా ఇరవై మూడులో, నీ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సమస్తము. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు ప్రార్థన చేసుకోవాల్సింది దేని కొరకు చెప్పు? ప్రభు, నాలో అపనమ్మకం కలగకుండా నాకు సహాయం చెయ్యండి అని అడుగుతాడు ఇతడు. స్తోత్రం చెప్పు. నాలో అప్పుడప్పుడు అపనమ్మకం కలుగుతుంది నాయన, ఎందుకంటే అవిశ్వాసులతో కదా నీ సహవాసం చేసేది, విశ్వాసము లేని మూర్ఖులతో కదా నేను సహవాసం చేస్తాను, వాళ్ళ మధ్యలో ఉంటాను. ఒక గంట విశ్వాసుల మధ్యలో ఉంటాను, రెండు గంటల విశ్వాసుల మధ్యలో ఉంటాను, మిగతా టైం అంతా ఎవరితో ఉంటాను? అవిశ్వాసులతోనే కదా. ఆరి మాటలు వింటున్నప్పుడు నాలో ప్రభావం తగ్గిపోతుంది నాయన. ఆరి ఆడి ఆరి ఆడి ఏదో పోసుకోలు మాటలు వింటున్నప్పుడు నాలో ఉన్న అవిశ్వాస పరిమాణం సన్నగిల్లిపోతుంది తండ్రి. విశ్వాసములు నన్ను బలపరచు నాయన అని అడుగు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే, సమస్తము సాధ్యమే. బిగ్గరగా స్తోత్రం చెప్పు. నీ సామర్థ్యాన్ని బట్టి కాదు, నీ దేవుని సామర్థ్యాన్ని బట్టి నమ్ము. సమస్తము. ఎగ్జాంపుల్, యోసేపు ఉన్నాడు అనుకో, పొద్దున లేచి ఒక కల చెబితే అందరూ తిట్టారు, నేను గొప్పవాడిని అయిపోతున్నాను, నాకు అందరు నమస్కరిస్తున్నారు, అందరు నా కాళ్ళకు దండం పెట్టుకుంటున్నారు, ఏ నా మీద చేతులు కట్టు నా ముందు చేతులు కట్టుకుంటున్నారంటే చూశారులేరా నీ మొహం అన్నారు అన్నలో.
అదే పట్టుకొని ప్రార్థన చేసుకున్నాడు, ప్రభువా నేను గొప్ప స్థితిలో ఉండబోతున్నాను. నిజంగా చెప్పాలంటే నేను ఏమనుకుంటానంటే, గోతులో నెట్టబడిన అదే దర్శనం చూస్తాడు, పోతీఫరు ఇంట్లో బానిసగా ఉన్న అదే దర్శనం చూస్తాడు, జైల్లో ఉన్న అదే దర్శనం చూస్తాడు. ఐగుప్తు అనేటువంటి ఒక భయంకరమైన ఇనుప సంకెళ్లతో కూడిన ఆ దేశంలో నివసిస్తున్న ఆ దేశపు సింహాసనం మీద తన కన్నుంది, తన యొక్క విశ్వాసం ఉంది. నా దేవుడు నన్ను ఏనాటికైనా పైకి లేపుతాడు. చూడండి మీరు, అది విశ్వాసం మాట కాకపోతే ఒకడికి ఆ కల అర్థం చెప్పిన తర్వాత రాజుగారికి నా విషయం చెప్పి కొంచెం జ్ఞాపకం చేయండి నా గురించి అన్నాడు. స్తోత్రం చెప్పాలి. అంటే దేవుడు ఏదో ఒకటి నా జీవితంలో చేసి పైకి లేపుతాడనే ఉద్దేశం అతనికి ఉంది. నీ నమ్మకాన్ని కోల్పోవద్దు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.